ఓం శ్రీ సాయిరామ్. పరిప్రశ్న గ్రంథము నుండి కొంత భాగం తెలుసుకుందాం. హిస్లాబ్ అప్రియమైన వారిలో, సరిపడని వ్యక్తుల్లో కూడా భగవంతుని ఏ విధముగా చూడగలము? సాయి, అప్రియమైన స్వభావము గల వ్యక్తి హృదయాంతరాళములో కూడా భగవంతుడు కలడు అనేటువంటి ఎరుక కలిగి ఉండు. ఆ భావనతో, ఆ దృష్టితో నీ సామర్థ్యమునంతా ఉపయోగించి అతనిని ఆదరించు. కాలక్రమేణా ఆ వ్యక్తిలో ప్రతిస్పందన మొదలగును. అతని స్వభావములో మార్పు సంభవించును. ఒకరి వ్యక్తిత్వమును సంపూర్ణముగా తెలుసుకొనక ఏదో ఒక కోణము నుండి మాత్రమే చూసి అంచనా వేయటం వలన ఆ వ్యక్తిని గురించి మంచిగా కానీ చెడుగా కానీ భావించడము జరుగుతున్నది. ఒక తల్లి బిడ్డ ఉన్నారు. ఆ తల్లి 6 అడుగుల ఎత్తు ఉన్న ఇంకా నడక నేర్వని తన బిడ్డ కోసం వంగి ప్రేమతో లాలించునా? నేను 6 అడుగుల ఎత్తు ఉన్నాను, నేను నా బిడ్డ కొరకు క్రిందకు వంగను, నిటారుగా నిలబడతాను అంటుందా? ఇంకొక ఉదాహరణ, ఎన్నో పట్టాలు పొందిన విద్యార్థికుడు తన పిల్లలకు పాఠములు నేర్పినప్పుడు వారి స్థాయికి దిగి వచ్చి బోధించునా, లేక విద్యార్థికుడు వారి స్థాయికి దిగిరానని నిరాకరించునా? పిల్లల విద్యాభ్యాసము వారి స్థాయిలో గుణమాలతో జరగవలెను. హిస్లాబ్ నేత్రములు శరీరమును మాత్రమే చూడగలవు. ఒక వ్యక్తి తానే భగవంతుడనని ఏ విధముగా తెలుసుకోగలడు? సాయి, చంద్రుని చూచుటకు దివిటి కావలెనా? చంద్రుని వెలుగే చంద్రుడు గోచరమగినట్లు చేయను. ఆ విధముగానే భగవంతుని కాంచవలనేటువంటి వాంఛాపూరితుడైనటువంటి వ్యక్తి ప్రేమయే భగవంతుని తేజ స్వరూపముగాన ఆ ప్రేమ ద్వారానే చూడగలడు. సాయిరామ్.